Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే మనకైతే మూడో వారంలో అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మన తెలంగాణలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు అయితే మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే చాలామంది రైతన్నలకైతే నిన్న వచ్చేసి డబ్బులు అయితే రాలేదంటున్నారు. సో ఈ రోజున ఎంతమంది వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా వస్తుంది అని ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు మీ వెంటనే, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఈ రోజు విడుదల చేస్తాం, రేపు విడుదల చేస్తాం నుంచి గతం నుంచి చెప్పుకొచ్చిన విషయం అందరికీ అయితే తెలిసిందే కదా. సో చెప్పిన విధంగా ఏ రోజున డబ్బులు అయితే వచ్చిందంటే ప్రజెంట్గా వచ్చేసి మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున దాదాపు ఒక 3 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే కరెక్ట్గా అయితే డబ్బులు అయితే వచ్చిందండి. 3 పైన ఎవరికైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే అస్సలుగా అయితే డబ్బులు అయితే రావట్లే. కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి అయితే ఇవ్వట్లే. కొంతమంది వచ్చేసి 3 ఎకరాలు పొందిన వాళ్ళు ఉంటారు, కొంతమంది 4 ఎకరాలు పొందిన ఉంటారు. కాకపోతే పర్టికులర్గా ఇన్ని ఎకరాలకి ఇంతమందికి ఒకేసారి అయితే జమ చేయట్లే. మనకి మండలాల వరకు అయితే జమ చేస్తుంది. కాబట్టి చాలా వరకు అయితే కన్ఫ్యూజ్ అయితే ఉందండి రైతులకి. రైతు భరోసా అసలు వస్తుందా లేదా, గతంలో కొంతమందికి ఇచ్చిన తర్వాత కొంతమందికి ఆపేస్తారు కదా రైతు రుణమాఫీ, అదేవిధంగా అవుతుందేమో అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను కాబట్టి మీకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే వస్తున్నాయండి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఈ రోజున మనకైతే మంగళవారం వచ్చేసి ఫిబ్రవరి మనకైతే 11వ తారీఖున వచ్చేసి దాదాపుగా రైతుల ఖాతాలో ఒక 4 నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే పూర్తి స్థాయిలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈరోజు ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా పొందుతున్నారో ఒక్కసారి మీరు మధ్యాహ్నం తర్వాత వచ్చేసి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. మీకైతే డబ్బులు వచ్చి ఉంటే మాత్రం దాదాపుగా మన ఛానల్ కింద వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. కాబట్టి డబ్బుల కోసం మీరు కూడా కామెంట్ అయితే చేసి మన రైతన్నలకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.